శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ వరసిద్ధి వినాయక వ్రత కథ. సూతుడు అను ఋషి అనేక పురాణ గాథలు బాగుగా తెలిసినవాడు. అతడు పూర్వము శౌనకుడు మొదలగు వారికి సిద్ధి వినాయక వ్రతమును గురించి చెప్పెను. వినాయకుడు అనగా దుష్టులను విఘ్నములను అదుపులో పెట్టువాడు అని అర్థము. విఘ్నేశ్వరుని పుట్టుక. పార్వతీదేవి తలంటి స్నానము చేయదలచి నలుగుపిండితో ఒక బాలుని బొమ్మను చేసి ప్రాణము పోసి లోపలికి ఎవరూ రాకుండా వాకిలి వద్ద కాపలా ఉంచెను. ఆమె కొరకు వచ్చిన శివుణ్ణి ఆ బాలుడు ఆపెను. శివుడు కోపించి శూలముతో ఆ బాలుని శిరస్సును ఖండించి మందిరము లోపలికి వెళ్ళెను. మందిరములోనికి వచ్చిన శివుణ్ణి చూసి పార్వతి జరిగినది గ్రహించి విచారించెను. శివుడామెను ఓదార్చి ఉత్తర దిశగా తలపెట్టి నిద్రించుచుండిన ప్రాణి తలను నరికి తెచ్చి ఆ కుర్రవాని మొండెమునకు అతికింపుడని తన పరివారమును ఆదేశించెను. వారికి ఒక్క ఏనుగు మాత్రమే ఆ విధముగా నిద్రించుచు కనిపించెను. వారు ఆ ఏనుగు తలను తెచ్చి ఆ బాలునకు అతికించిరి. ఆ విధముగా అతడు గజాననుడు అయ్యాడు. ఈశ్వరుడు అతనికి శివగణములపైనను సురగణములపైనను ఆధిపత్యమునిచ్చెను. అందువలన అతడు గణపతి అయినాడు. అటులనే విఘ్నములపైన కూడా ఆధిపత్యమును ఇచ్చెను. అందువలన అతను విఘ్నేశ్వరుడు అయినాడు. ఈ ఆధిపత్యములను వినాయకుడు స్వీకరించిన రోజు భాద్రపద శుద్ధ చవితి. అంతేకాదు, అతడు జన్మించిన రోజు కూడా భాద్రపద శుద్ధ చవితి. అందుచే ఆ రోజు ముల్లోకములోని వారు వినాయకుణ్ణి పూజించి తమ తమ అభీష్టములను స్వామివారికి విన్నవించెదరు. ఆ రోజు ఉదయాన్నే లేచి స్నానము చేసి సంధ్యాది నిత్యకృత్యములు గావించి తమ ఇంటి ఉత్తర భాగమున పాలవెల్లి కట్టి దాని క్రింద బియ్యపు పిండితో రంగవల్లులు వేసి అచట వినాయకుని ప్రతిమను ప్రతిష్ఠించి షోడోపచారములతో పూజింతురు. పుష్పములు, పత్రములు, అక్షతలు, గరికలతో వినాయకుణ్ణి పూజిస్తారు. చంద్రదర్శ దోషము నివారణ. భాద్రపద శుద్ధ చవితి రోజున మూడు లోకములచే పూజింపబడి మూషిక వాహనము నెక్కి వచ్చుచున్న వినాయకుని చూసి చంద్రుడు పక్కున నవ్వెను. అందుకు వినాయకుడు కోపించి నీ ముఖము చూచిన వారు అపనిందల పాలగుదురు అని శపించెను. శాపగ్రస్తుడైన చంద్రుడు తన ముఖమును ఎవరికిని చూపించలేక సముద్రమున దాగెను.
చంద్రునకు పట్టిన దుస్థితి తెలిసి బ్రహ్మాది దేవతలు వినాయకుని స్తుతించి శాంతింపజేసి శాపమును ఉపసంహరించుకొమ్మని కోరిరి. అంతటా వినాయకుడు భాద్రపద శుద్ధ చవితి రోజున చంద్రుని చూచిన వారికి నీలాపనిందలు తప్పక వచ్చును. మిగిలిన దినములందు ఈ ప్రమాదము ఉండదు అని కొంతమేరకు శాపమును ఉపసంహరించుకొనెను. దేవతలు మరల ఆ రోజున ఎవరైనను పొరపాటున చంద్రుని చూచినచో వారు ఆ దోషమును ఎట్లు పోగొట్టుకొనవలెనో తెలుపమని వేడుకొనిరి. అంతటా వారి ఎడ వినాయకుడు ప్రసన్నుడై ఆ రోజు నన్ను పూజించి ఈ వృత్తాంతము చెప్పుకొని శమంతకోపాఖ్యానమును వినువారికి నీలాపనిందలు రావు అని చెప్పెను. శమంతకోపాఖ్యానము. వృష్ణి వంశీయుడగు నిమ్నుడను వానికి ప్రసేనుడు, సత్రాజిత్తు అను ఇరువురు కొడుకులుండెవారు. సత్రాజిత్తు సూర్యుని మెప్పించి సూర్యుడు ధరించిన శమంతకము అను మణిని పొంది ద్వారకకు వచ్చెను. ఆ మణి మిక్కిలి ప్రకాశవంతమైనదే కాక ప్రతిరోజు 20 బారువుల బంగారమును ప్రసాదించు శక్తి కలది. ఆ కాలమున ద్వారకను ఉగ్రసేనుడు పాలించెడివాడు. శమంతకమణి గురించి విన్న శ్రీకృష్ణుడు సత్రాజిత్తుతో ఆ మణిని రాజైన ఉగ్రసేనునికి బహూకరించమని చెప్పెను. సత్రాజిత్తు అందుకు నిరాకరించెను. కొంతకాలము తరువాత ప్రసేనుడు అశుచిగా ఉండి శమంతకమణిని ధరించి వేటకు వెళ్ళెను. మహిమాన్వితమైన ఆ మణిని శుచి కాని వారు ధరించినచో వారికి అపాయము కలుగును. ఒక సింహము ప్రసేనుని చంపి ఆ మణిని గ్రహింపగా జాంబవంతుడను భల్లూకరాజు సింహమును చంపి మణిని తన గుహకు తీసుకొని పోయెను. వేటకేగిన ప్రసేనుడు తిరిగి రాకపోవుటచే శ్రీకృష్ణుడే అతనిని చంపియుండవచ్చునని సత్రాజిత్తు ప్రచారము చేసెను. ఆ అపవాదు వలన ఖిన్నుడై శ్రీకృష్ణుడు తన పరివారముతో బయలుదేరి ప్రసేనుని జాడలు, అతనిని చంపిన సింహపు జాడలు, జాంబవంతుని జాడలు అనుసరించి జాంబవంతుని గుహను చేరి మణిని తీయునంతలో జాంబవంతుడు వచ్చి కృష్ణునితో యుద్ధమునకు తలపడెను. యుద్ధము భయంకరముగా 28 రోజులు సాగెను. మహాపరాక్రమవంతుడగు జాంబవంతుడు తన బలము క్షీణించుట గ్రహించి శ్రీకృష్ణుని సాక్షాత్తు విష్ణువుగా గుర్తించి శరణుజొచ్చి శమంతకమణిని తన కుమార్తెయగు జాంబవతిని శ్రీకృష్ణునకు సమర్పించెను. కృష్ణుడు ద్వారక చేరి ఆ మణిని సత్రాజిత్తుకు అందజేసి జరిగినదంతయు వివరించెను. సత్రాజిత్తు తను ప్రచారము చేసిన అపవాదునకు సిగ్గుపడి తన కుమార్తెయగు సత్యభామను కృష్ణునకు సమర్పించెను.
ఈ విధముగా నీలాపనిందల వలన బాధపడుచున్న కృష్ణునితో నారదుడు, నీవు భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూచితివి, అందుచే నీలాపనిందల పాలగుచుంటివి. వినాయకుణ్ణి పూజించినచో అపనిందలు తొలగిపోవును. శ్రీకృష్ణుడు అట్లే చేసి నీలాపనిందలను తొలగించుకొనెను. వినాయక వ్రత మహిమ. ఈ వ్రతము చేసినచో విద్యార్థులు విద్యను, ధనార్థులు ధనమును, సంతానార్థులు సంతానమును, వివాహము కోరువారు వివాహమును, మోక్షమును కోరువారు మోక్షమును పొందుదురు. అన్ని కులముల వారు స్త్రీ పురుషులెల్లరూ ఈ వ్రతమును చేయవలెను. ఈ వ్రతమును చేసి పూర్వము ధర్మరాజాదులు రాజ్యమును, దమయంతి నలుని పొందిరి. వృత్రాసురుని చంపినప్పుడు ఇంద్రుడు, సీతను వెతుకునప్పుడు శ్రీరాముడును, గంగను భువికి తెచ్చునప్పుడు భగీరథుడును, క్షీరసాగర మదనము చేయునప్పుడు దేవాసురులును, కుష్ఠువ్యాధి నివారణకై సాంబుడును ఈ వ్రతము చేసి తమ ప్రయత్నములో అఖండ విజయమును పొందిరి. అటులనే ఏదేని బృహత్కార్యము తలపెట్టిన వారు వరసిద్ధి వినాయక వ్రతమొనర్చి కార్యోన్ముఖులైనచో తప్పక విజయము సాధింతురు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.